హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Moms food eating kids. ఈరోజు నేను టమాటో పచ్చడిని చూపిస్తున్నానండి. టమాటాలు కొంచెం బాగా ఎక్కువగా వస్తున్నాయి కదా ఈ సీజన్లో, ఇలా ఒకసారి పచ్చడి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా సింపుల్గా చేసేటట్టు చూపించానండి. అన్నీ పర్ఫెక్ట్ కొలతలతోటి ఇలా ఒకసారి ట్రై చేసి ఒక గాజు సీసాలో పెట్టి పెట్టుకోండి. ఫ్రెష్గా ఒక నెల తినేయచ్చు. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ టమాటా పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక కేజీ టమాటాలను తీసుకున్నానండి. ఇలాగ పెద్ద సైజులో ఉండేవి, బాగా పండినవి ఒక ఆరు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఒక పొడిగుడ్డతోటి తుడిచి ఒక ప్లేట్లో కాసేపు ఆరబెట్టండి. ఒక కేజీ టమాటాలకి ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా, పీచు అవేమీ లేకుండా బాగా తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇలాగా ఒక కడాయిని తీసుకొని దీనిలోకి ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోండి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు వీటిని మంటని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మెంతులు ఆవాలు మాడిపోయాయంటే పచ్చడి అనేది చేదొచ్చేస్తుంది. అందుకని మంటని సిమ్లో పెట్టి నిదానంగా వీటిని మంచి రంగు వాసన వచ్చే వరకు వేయించుకోండి. ఆవాలు మెంతులు ఇలా బాగా వేగిపోయిన తర్వాత వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిపోయేలోపు ఇలా కడాయిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. వేరుశనగ నూనె లేదా పప్పు నూనె అయితే పచ్చళ్ళకి బాగుంటుందండి. ఇక్కడ నేను వేరుశనగ నూనె ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక మనం తీసుకున్న టమాటాలని ఇలాగా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. అంతా కలుపుకున్న తర్వాత పైన మూతను పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ టమాటాని ఉడికించుకోండి ఒక నాలుగైదు నిమిషాలు. మళ్ళీ ఇలా మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాలకి టమాటాలో నుంచి నీరు అనేవి ఇలా బాగా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఈ టైంలో తీసుకున్న చింతపండుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసేసుకోండి. అలాగే ఒక నాలుగు టీ స్పూన్ల కల్లుప్పు వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే సాల్ట్ వేసుకోండి, కానీ కల్లుప్పు అయితే పచ్చళ్ళకి బాగుంటుంది. ఇలాగా ఒక నాలుగు టీ స్పూన్లు వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని పైన మూతను పెట్టేసి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ టమాటా బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ నాకు ఒక ఆరేడు నిమిషాల కల్లా టమాటా ఇలా బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టకుండా ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఇలాగా రెండు నిమిషాల తర్వాత అంతా ఇలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక ఏడు టీ స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. కారం అనేది మీ కారం ఘాటును బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం ఒక ఏడు టీ స్పూన్లు వేసుకుంటున్నాను ఫస్ట్, తర్వాత ఏదైనా తక్కువైతే కొంచెం చూసుకుందాము. ఒకేసారి ఉప్పు కారం ఎక్కువ వేసుకోవద్దు.
ఇలా అంతా వేసుకున్న తర్వాత మొత్తం ఈ కారం ఈ టమాటాలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఇప్పుడు ఈ టమాటాని పూర్తిగా చల్లారనివ్వండి. టమాటాలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఈ పచ్చడి చేసుకోవడానికి నేను రోలుని వాడుకుంటున్నానండి. మీ దగ్గర రోలు లేకపోతే ఇలాగే మిక్సీ జార్లో వేసి చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ రోట్లోకి వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసేసుకోండి. ఇలా వేసుకొని వీటిని మెత్తని పౌడర్ లాగా ఎక్కడ బరకనేది లేకుండా మెత్తగా దంచేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగా మెత్తగా దంచేసుకోండి. ఇలా అంతా దంచుకున్న తర్వాత పొట్టు వెలిచి పెట్టుకున్న ఒక మూడు వెల్లుల్లిపాయల్ని వేసుకోండి. వేసుకొని ఈ వెల్లుల్లిని కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోండి. వెల్లుల్లి ఇలా పూర్తిగా నలిగిపోయిన తర్వాత దీనిలోకి ఉడికించి పెట్టుకున్న టమాటా గుజ్జునంతా వేసేసుకోవాలి. ఇలా అంతా వేసుకొని ఇప్పుడు ఈ టమాటాని బాగా మెత్తగా దంచేసుకోండి. ఇలా మెత్తగా దంచుకునేటప్పుడు కొంచెం నిదానంగా చేసుకోండి, చింది పడుతుంది. ఇప్పుడు ఇలా అంతా మధ్యలో ఒకసారి గెరిటని తీసుకొని కింద నుంచి పైకి అంతా ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని తర్వాత మళ్ళీ మెత్తగా ఎక్కడ కొంచెం తొక్కులు అవేవి కనపడకుండా కొంచెం మెత్తగా చేసేసుకోండి. మీకు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే మిక్సీలోనైనా వేసుకోవచ్చండి. ఇలాగ మెత్తగా దంచుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. నేను ఇక్కడ ఒక మళ్ళీ ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మీ రుచికి సరిపడా ఉప్పు కారం ఇదే టైంలో వేసేసుకోండి. ఇలా అంతా వేసుకొని పచ్చడిని ఇలా మళ్ళీ ఒకసారి బాగా మెత్తగా రుబ్బుకొని దీన్ని అంతా తీసి ఒక గిన్నెలోకి వేసి పెట్టుకోండి. ఇలా అంతా గెరిటె తీసుకున్న తర్వాత రోటిది నీట్గా చేసుకోవడానికి చేతిది తడి లేకుండా బాగా పొడిగా తుడుచుకొని క్లాత్ తోటి తడేమీ లేకుండా చేతితోటి ఇలా తీసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం ఇలాగా ఒక కడాయిలోకి ఒక చిన్న టీ గ్లాస్తో ఒకటి ముప్పావు గ్లాసు ఆయిల్ వేసుకోవాలండి. ఇది కూడా వేరుశెనగ నూనె. ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి, తగ్గియొద్దు. ఇప్పుడు దీనిలోకి ఒక మూడు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోండి. అలాగే ఒక రెండు టీ స్పూన్లు మినప్పప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ పోపు అంతా కొంచెం ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి ఈ ఆయిల్లో. ఒక నిమిషం తర్వాత దీనిలోకి ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు ఈ పోపు అంతా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
పోపంతా ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత దీనిలోకి ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. వేసుకొని ఈ వెల్లుల్లి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి ఇలా కొంచెం రంగు మారిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఇంగువ, అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపంతా బాగా ఫ్రై చేసుకోండి. పోపంతా ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న టమాటా పచ్చడిని అంతా వేసేసుకోవాలి. ఇలా అంతా వేసుకొని ఈ పోపులో ఈ టమాటా పచ్చడి అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. చూడ్డానికి ఆయిల్ ఎక్కువగా ఉన్నట్టు కనపడుతుందండి, కానీ కలుపుకునేసరికి సరిపోతుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలాగా పచ్చడిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోండి. ఏదైనా తడి చెమ్మ ఉంటే ఇలాగా ఉడికించుకోవడం వల్ల పోతుంది. ఇలాగా ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు పచ్చడిని స్టవ్ ఆపేసేయండి. చల్లారిపోయిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. ఇక్కడ నేను పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చూపిస్తున్నానండి. చూసారా ఎలా వచ్చిందో పచ్చడి. ఇంతేనండి, చాలా సింపుల్గా టమాటా పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. Thanks for watching.